July 18వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఊపిరి పీల్చుకోలేనంత కష్టం ఉంది. అయితే ఆ కష్టం ఎలా తొలగిపోతుంది, కుంభరాశి వారు యొక్క కష్టం నుండి ఎలా బయటపడాలో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
ఇప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. అయితే ఈ సమయంలో మాత్రం కుంభరాశి వారికి చాలా అంటే చాలా కష్టాలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి. అలాంటి ఇలాంటి కష్టాలు కాదు, అంటే ఊపిరి తీసుకోవటానికి కూడా ఎంతో బాధగా, ఎంతో అంటే ప్రశాంతత లేకుండా ఎంతో కష్టంతో మీరు ఈ సమయంలో ఉన్నారు. ఎందుకంటే ఈ సమయంలో శనిదేవుని యొక్క దుష్ప్రభావం, శనిదేవుడు మీ యొక్క జాతకంలో బలంగా ఉండకపోవటం వల్ల మీకు సమస్యలు అధికంగా ఉన్నాయి. అధికమైనటువంటి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి మీరు ఎవరికైనా డబ్బుని ఇస్తే గనక వారు తిరిగి ఇవ్వకపోవటం, మీరు పనిచేసిన దగ్గర కూడా మీకు సమయానికి ధనం అందకపోవటం, ఇక అప్పులు కానీ లేదా మీరు అప్పు చేసి ఉంటే వారు మిమ్మల్ని ఈ సమయంలో చాలా ఇబ్బంది పెట్టటం కానీ, లేకపోతే మీరు ఎక్కడైనా అంటే చాలా హార్డ్ వర్క్ చేసి ఎంతో కష్టపడి ఎంతో హార్డ్ వర్క్ చేసినా సరే మీకు ఆ డబ్బు అనేది అందకపోవటం, మీరు కష్టపడిన డబ్బు కూడా మీకు రాకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఈ సమయంలో ఎదురవుతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క సమయంలో మీ చుట్టూ ఉన్నటువంటి
అనేక రకాల సమస్యలు కూడా ఇంకాస్త పెరగటం, మీకు అంటే ఏ క్షణం ఏమవుతుందో అనే భయం, అలానే సమస్యలు అధికం కావటం, మీరు చేస్తున్న ఉద్యోగంలో కూడా అంటే ఆఫీస్లో కావచ్చు, మీరు చేస్తున్న కార్యస్థలం ఏదైనా సరే అక్కడ కావచ్చు, ప్రశాంతత లేకపోవటం, పని భారం పెరగటం, ముఖ్యంగా మీరు ఎక్కడున్నా ఏ పని చేస్తున్నా ఏదో ఒక సమస్య అనేది రావటం, ముఖ్యంగా మీరు ఏ పని చేస్తున్నా ఆర్థికంగా ఇంట్లో పరిస్థితి బాగాలేదు, సమయానికి డబ్బులు అందట్లేదు, ఇక పైన ఎలా గడుస్తుందో ఏంటో అని దేవుడి పైన భారం వేసేవారు కూడా ఉండవచ్చు. కుంభరాశి వారికి ప్రస్తుతం నడుస్తున్న కాలం అదే అని చెప్పుకోవచ్చు. ఉద్యోగరీత్యా వీరికి చాలా సమస్యలు ఉంటాయి. అలానే వీరి యొక్క కష్టాన్ని ఎవరితో కూడా చెప్పుకోవడానికి ప్రయత్నించరు. వీరు చాలా రహస్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఎవరితో కూడా అంత సులువుగా వీరి కష్టాన్ని చెప్పుకోరు. ఎవరితో కూడా అంత ఈజీగా వీరికి ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోరు. అంతేకాదు వీరు చాలా అంటే చాలా కష్టపడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి వీరు అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఎన్నో సమస్యలను ఎదుర్కొని అనుకున్నటువంటి ఫలితాన్ని అంటే అనుకున్నటువంటి కష్టాలను తొలగించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు వీరి మైండ్లో ఒకటే రన్ అవుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో వీరికి డబ్బుకు సంబంధించిన సమస్యలు అధికమవుతాయి. రావాల్సిన ధనం రాకపోవటం, ఎక్కడి డబ్బు అక్కడే ఆగిపోవటం ఇలాంటివి వీరికి ఎక్కువగా ఉంటాయి. నిజానికి వీరు చాలా నీతి నిజాయితీ కలిగిన వ్యక్తులు. ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా అనవసరంగా తీసుకోవడానికి ఇష్టపడరు. కష్టపడిన డబ్బు మాత్రమే మాది అన్నట్లుగా ఉంటారు. వీరు కష్టపడని సొమ్ము ఎంత ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా సరే అది నాది అనేటటువంటి భావన మాత్రం వీరికి ఉండదు. అలా ఉన్నా సరే వీరికంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అని వీరు కష్టపడుతూ ఉంటారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉండాలి అని కష్టపడుతూ ఉంటారు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. అంటే అనుకూల ఫలితాలు ఉన్నాయి, కానీ కొన్ని సమస్యల వల్ల, కొన్ని గ్రహాలు అనేవి అనుకూలించకపోవటం వల్ల డబ్బు అనేది ఆగిపోవటం జరుగుతుంది. రావాల్సిన ధనం అనేది ఆగిపోవటం జరుగుతుంది. అలా వీరికి రావాల్సిన ధనం ఆగిపోవటం, కష్టాలు కలగటం, ఇలాంటివి అనేక రకాల సమస్యలు, అనేక రకాల ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి డబ్బు సమస్యలు చాలా అధికమవుతూ ఉంటాయి. డబ్బు సమస్యలు అనేవి అత్యంత ఎక్కువగా అవుతూ ఉంటాయి. దానివల్ల వీరు మానసికంగా చాలా క్షోభను అనుభవిస్తారు. ఆర్థికంగా కష్టాలు రావటం వల్ల ప్రశాంతంగా ఉండలేకపోతూ ఉంటారు.
వీరు ఎప్పుడూ కూడా కష్టాలు ఉన్నాయని బాధపడుతూ ఉంటారు. కానీ ఇక ఇష్ట దైవాన్ని నమ్ముకోండి. మీరు ఈ సమయంలో దైవనామ స్మరణ చేయటానికి ఇష్టపడండి. ఇష్ట దైవాన్ని పూజించడానికి ఇష్టపడండి. ఇలా మీరు చాలా ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నించండి. అంతే తప్ప ఒకే ఆలోచన పెట్టుకొని పదే పదే దాన్నే ఆలోచిస్తూ మీరు ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు. అయితే కష్టపడితే ఫలితం ఉంది, కానీ ఏదో ఒక రోజు మంచి ఫలితం ఉంటుంది. మీకంటూ ఒక మంచి ప్రత్యేకమైన కోరిక ఒకటి ఉంది. అంటే ఇది వరకు గృహ నిర్మాణం ఇంకా చేసుకొని వారు సొంత ఇంటి కల నెరవేర్చుకోవటం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఏదో ఒక దారి అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. మీకంటూ ఒక ఇల్లు అనేది లేదా ఒక వాహనాన్ని కొనాలి అని ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నారు అనుకోండి, అది కూడా ఈ సమయంలో నెరవేరుతుంది. ఇలా వాహనం, ఇల్లు ఇలాంటివన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేర్చుకుంటారు. ఆ కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. గృహ నిర్మాణం వంటివి ఏవైనా మీరు కోరికలు పెట్టుకుంటే నెరవేరుతాయి. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది కుంభరాశి వారికి. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ రకమైనటువంటి కష్టాలు ఈ సమయంలో ఉన్నాయి. ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఇష్ట దైవాన్ని పూజించటం వల్ల కుంభరాశి వారికి ఉన్న కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో ఇంకాస్త మంచి ఫలితాలు ఉంటాయి. ఊహించిన దానికంటే గొప్ప ప్రతిఫలాన్ని కూడా పొందుతారు ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అప్పుని తీసుకునేటప్పుడు అలానే ఎవరికైనా డబ్బుని ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో మీకు శనిదేవుడు ఆగ్రహంతో ఉండటం కానీ, శనిదేవుడి యొక్క అనుగ్రహం లేకపోవటం వల్ల కానీ కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని కారణంగా మీరు జాగ్రత్తగా ఉండటం వల్ల మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా పొందుతారు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ విధమైనటువంటి ఫలితాలైతే ప్రస్తుతం నడుస్తూ ఉన్నాయి. అయితే ఇష్టదైవ ఆరాధన చేయటం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవటం, భక్తి భావనతో ఉండటం, ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోవటం, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం మంచిది అని గుర్తుపెట్టుకోండి.
ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు మీ రహస్యాలను ఎవరితో చెప్పుకోకూడదు. మీకు నరదృష్టి అధికంగా ఉంటుంది. మీరు ఎవరిపైన ఆధారపడకుండా సొంత నిర్ణయాలతో, సొంత ఆలోచనలతో పైకి వచ్చేటటువంటి వ్యక్తులు. మీ ఎదుగుదలని చూసి ఓర్చుకోలేని వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. పైకి నవ్వుతూ సంతోషంగా మాట్లాడినట్టు నటించిన లోపల మాత్రం మీ పైన ఎంతో కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు కూడా మాట్లాడినట్టే మాట్లాడాలి, కానీ ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండాలి. హద్దులు మీరకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మీకు అన్ని విధాలుగా బాగున్నాయి అని తెలిసినప్పుడు వారు సంతోషంగా నటిస్తూ ఉంటారు. మీతో మాట్లాడినట్టు, మిమ్మల్ని ప్రేమ చేసినట్టు, అలానే మీకు మంచిగా మాట్లాడినట్టు ఉంటారు. కానీ ఏదో చిన్న సమస్య వచ్చిన రోజు అసలు రూపం బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరితో ఎలా నడుచుకోవాలో అంతలో మాత్రమే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.